కృష్ణా జిల్లా మచిలీపట్నం. సారూ..ఈ అవమానం ఎవరికి? నిత్యం అవమానాలు ఎదుర్కొంటూ ఫిర్యాదుదారునికా? వరుస ఫిర్యాదుదారులపై చలనం లేని అధికారులకా? అపార్ట్మెంట్ వాసులపై దాడులకు పాల్పడుతూ, వాహనాల సీట్ల బెల్టులతో కోస్తూ సైకోల్లా ప్రవర్తిస్తున్న వాడిపై ఎన్ని ఫిర్యాదులు చేసినా పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం రోజురోజుకు అతని ఆగడాలు మితిమీరిపోతున్నాయి. స్థానిక మచిలీపట్నం రుస్తుంబాద్లోని బిందు రెసిడెన్సీ నివాసం ఉంటున్న ఉపాధ్యాయుడిపై దాడి చేస్తూ అవమానాలకు గురిచేస్తూ వాహనాల సీట్ కవర్లు బ్లేడ్లతో కోస్తూ కార్లపై యాసిడ్ పోస్తూ రౌడీయిజం చేస్తున్న ప్రసన్న కుమార్పై పోలీసులు ఎందుకు కేసులు నమోదు చేయడం లేదో అర్థం కావట్లేదని ఒక ఉపాధ్యాయుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అపార్ట్మెంట్ బయట ర్యాంపు సిమెంట్ పనిచేసిన తర్వాత బూతులతో కూడిన పదార్థాలు రాసి నన్నేమీ పీకలేరు కదా అర్థం వచ్చేలా ఈ సింబల్ రాయడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎన్ని ఫిర్యాదులు చేసినా తను ఏమీ చేయలేకపోయారని బాధితునికి చూపిస్తున్నట్టు అనుకోవాలా, లేక ఒక ఫిర్యాదుపై కూడా చర్యలు చేపట్టిన పోలీసులకు చూపించాడు అని అనుకోవాలా? మీరే అర్థం చేసుకోవాలి. సదరు ఉపాధ్యాయుడు తనకు న్యాయం చేయాలంటూ మీడియా ముందు తన గోడు వెల్లబుచ్చుకుని కన్నీరు మున్నీరయ్యారు. ఇంట్లో ఉండే మహిళల పట్ల అసభ్య పదజాలంతో సంబోధిస్తూ ఇష్టమొచ్చినట్లు అవమానిస్తున్న సదరు పోలీస్ స్టేషన్లో పోలీసులను ఆశ్రయించినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేచి చూడాలి బాధితులకు పోలీసులు న్యాయం చేస్తారా లేదా అనేది.
మీడియాకి నమస్కారం అండి. నా పేరు బందనాథం జోసెఫ్ జయరాజు. నేను ఉపాధ్యాయునిగా, సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా సీతారాంపురం, మన మచిలీపట్నం మండలానికి సంబంధించిన సీతారాంపురంలో పనిచేస్తున్నాను. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఒక flat, five not two flat కొనడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా మాకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి, కానీ అవి పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా మరి ఇక్కడ ప్రసన్న కుమార్ అనేటటువంటి ఒక వ్యక్తితో, యువకునితో మొదటి నుంచి కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. మరి అయినప్పటికీ కూడా అలాగే ముందుకెళ్తూ మరి ఎన్నో ఎన్నోసార్లు కొన్ని సందర్భాలు కూడా జరిగాయి. మరి ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం, రెండు మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ డాక్టర్ గారు ఉండేవాళ్ళు, ప్రభుత్వ డాక్టర్ గారు ఉండేవాళ్ళు. చిన్న సంఘర్షణలో డాక్టర్ గారి మీదే చేయి చేసుకున్నటువంటి సందర్భంలో నేను అక్కడే ఉన్నాను. అయినప్పటికీ కూడా అక్కడ ఏం సాక్ష్యం లేదు, మరి ఎవరు ముందుకు రాలేదు కాబట్టి నేను పట్టించుకోలేదు. డాక్టర్ గారు అవమానంతో ఆయన కూడా ఖాళీ చేసి వాళ్ళ అమ్మ ఏడుస్తూ వెళ్ళిపోవటం నేను చూశాను కళ్ళారా. అలాగే మధ్యలో కొన్ని కొన్ని గొడవలు జరిగినా కూడా పట్టించుకోలేదు. కానీ మొన్న అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం విమాయ వినాయకుని నిమజ్జనం సందర్భంగా కొన్ని మరి ఈరోజు అక్కడి నుంచి మనకి మాకు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. అవేంటంటే ఆ రోజు వినాయకుని నిమజ్జనం అంటే వినాయకుని చవితి జరపాలని కమిటీతో సంబంధం లేకుండా మరి ఈ ప్రసన్న కుమార్ అనేటువంటి వ్యక్తి చెప్పకుండానే బయట వ్యక్తులతోటి చందాలు వసూలు చేయటం చూసి ఇది తప్పు, ఇలా చేయకూడదు, కమిటీ మీటింగ్ పెట్టుకొని మనం చేసుకుందామంటే నువ్వు వయసులో పెద్దోడే కాబట్టి నేను వదిలిపెడుతున్నాను, లేకపోతే వేరే రకంగా ఉండేది, నేను చేస్తాను ఏం చేస్తావు పీక్కోమని ఆయన రకరకాలుగా మాట్లాడి మరి సందర్భంలో గొడవ అవుతుందని మేము వదిలేయడం జరిగింది. వాళ్ళు చందాలు వసూలు చేసినా మేము కూడా ఇచ్చాము. పండుగ బాగానే జరిగింది. నిమజ్జనం రోజున అన్నీ కూడా కార్యక్రమాలు బాగానే జరిగాయి. కానీ అక్కడ కూర్చున్న ఆడవాళ్ళ మీదకి బొక్కాయలు చల్లటం, డప్పులు కొట్టడం, భయంకరమైనటువంటి ధ్వనులతో పెద్ద పెద్ద శబ్దాలతో వాళ్ళు తట్టుకోలేని పరిస్థితిలో కూడా ఆపమన్నా కూడా బయట నుంచి వ్యక్తులను తీసుకొచ్చి ఆ కుర్రవాళ్ళని వాళ్ళ మీదకు పెట్టి హేళన చేసుకుంటూ వాళ్ళు రకరకాలుగా వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఆ సమయంలోనే శ్రీనివాసరావు అనేటువంటి మెయింటైన్ చేస్తున్నటువంటి ఆయన కారు మీద బొక్కాయి చల్లి మరి చాలా భయంకరంగా దాన్ని తయారు చేశారు. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి మా దగ్గర. మరి అటువంటి సందర్భంలో వీళ్ళు తట్టుకోలేక ఒక వారం ఆగిన తర్వాత వీళ్ళు ఈ దీన్ని జీర్ణించుకోలేక ఆ కమిటీ వాళ్ళకి చెప్పినప్పుడు మేము లెటర్లు తయారు చేసుకొని ఇక్కడ మెయిన్ ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి ఈ ఓనర్స్ అందరూ కలిసి ఓనర్స్ అందరూ కూడా మేము సంతకాలు పెట్టి సదరు ఆర్పేట సిఐ గారికి సమర్పించడం జరిగింది. అయితే ఆయన స్పందించలేదు, పైగా వెళ్ళినా కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈ లోపుగా ఈ ప్రసన్న కుమారు సదరు ఈ యువకులు కలిసి రాత్రిపూట భయంకరంగా అపార్ట్మెంట్ అంతా తిరుగుతూ కేకలు పెడుతూ లిఫ్ట్ అంతా లాగేసి లైట్లు లాగేసి నానా బేభత్సం చేసి నా బైకులు కూడా కత్తులతోటి కోసేశారు. మరి అలాగే పగలగొట్టారు. ఇంకా రకరకాలుగా ఏదుస్తూ ఉంటే తట్టుకోలేక మరలా వెళ్ళి మేము ఇలా ఇలా జరిగిందని కూడా మేము మరలా మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ స్పందించలేదు సిఐ గారు. అప్పుడు సిఐ గారు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సిఐ గారు స్పందించలేదు. మరి చివరిగా ఆ సమయంలో చివరికి మేము ఎక్కడి నుంచి పై వాళ్ళ ద్వారా ఫోన్లు చేసినప్పుడు అప్పుడు మాత్రం మమ్మల్ని పిలిపించారు. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి సదరు ఎస్ఐ గారు మమ్మల్ని కూర్చోబెట్టి ఆయనకి వార్నింగ్ ఇచ్చారు. కానీ ఆ ఇంటి మీదకి వచ్చి గొడవలు చేసిన వాళ్ళు ఎవరిని పిలవలేదు యువకుల్ని, పైగా మామూలుగా మాట్లాడి పంపించారు. ప్రధాన కారకుడు ఇక్కడ గొడవలు చేసి నా భార్య మీద కూడా వచ్చి నాలుగైదు సార్లు వచ్చి ఏ ఉద్దేశంతో వచ్చాడో తెలియదండి, రాత్రిపూట రావటం, ఫీజులు ఆపటం, ఇలా రకరకాలుగా నన్ను వేధించి మరి నేను లేనప్పుడు కూడా రావటం జరిగింది. రాత్రిపూట మెయిన్ లాపేసి ఆయన మీద కూడా కేసు పెడితే ఆయన రాకుండా ఫోన్లో మాట్లాడించి క్షమాపణలు చెప్పించారు. మరి ఇటువంటి మరి కమిటీ మరి ఇటువంటి పోలీస్ వ్యవస్థలో మరి మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మరి అటువంటి వాళ్ళని పిలిపించి వాళ్ళు వార్నింగ్ ఇచ్చినట్టయితే బాగుండేది. కానీ వాళ్ళు ఇంకా రెచ్చిపోయి ఏం జరగదులే అని చెప్పేసి ప్రతి నెల ప్రతిసారి కూడా ఇలాగే జరుగుతున్నాయండి. మరి గత డిసెంబర్లో డిసెంబర్లో ఈ వాచ్మెన్ కూడా ఈ గొడవలు తట్టుకోలేక వెళ్ళిపోయాడు. మరి అటువంటి సందర్భంలో మేము కూడా భయపడిపోయి సెలవు పెట్టి నేను కూడా పదిహేను రోజులు సెలవు పెట్టి నేను మా ఊరు వెళ్ళిపోయాను. అటువంటి సందర్భంలో ఇక్కడ నా బైకులు మళ్ళా దాడులు చేసి పగలగొట్టి ఒక బైకులో ఫినాయిల్ పోసి మరి అలాగే నా సైకిల్ తీసుకెళ్ళిపోయి నానా రకాల బీభత్సాలు చేశారు. అటువంటి సందర్భంలో ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నిసార్లు రిపోర్ట్లు ఇచ్చినా పోలీసులు స్పందించట్లేదు. వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు ఏమీ మాట్లాడట్లేదు.
మరి పోలీ మరి ఎస్ఐ గారు కూడా ఎంక్వైరీకి వచ్చారు, రాసుకొని పోయారు, ఓనర్ల యొక్క నిర్ధారణ చేసుకున్నారు, ఓకే అన్నారు. కానీ ఎటువంటి స్పందన లేదు. మరి ఎందుకు జరిగిందో తెలియట్లేదు. అప్పటి నుంచి కూడా మరి ఎవరైతే ప్రధాన కారకులు ఉన్నారో నాలాంటి వాళ్ళ మీద దాడులు చేయటం ఇలాంటివి జరుగుతున్నాయి ఇప్పుడు కూడా. మరి మా ఒకటో అంటే జనవరిలో నేను వచ్చిన తర్వాత ఇది జరిగిన తర్వాత లాభం లేదని స్పందనకు వెళ్ళాను. స్పందనలో కూడా వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి డిఎస్పీ గారు డిఎస్పీ గారు సిఐ గారికి ఫోన్ చేసి వెంటనే చర్య తీసుకోమన్నా కూడా చర్య తీసుకోకుండా కొన్ని రోజులు అలాగే ఉంచి నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టేటట్టుగా ఈలోపు వాళ్ళు ఆ కుర్రవాళ్ళు రావటం రకరకాలుగా ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఆ సమయంలో కనీసం పిలవలేదు. పిలవకుండా చివరికి ఆ సమయంలో ఉన్న ఎస్ఐ గారు ఏమన్నారంటే, మాస్టారు మీరు వెళ్ళిపోండి, ఎవరికి చెప్పొద్దు ఈ విషయం, స్పందన విషయం మీరు బయట పెట్టవాకండి, నేను చూసుకుంటానని చెప్పారు. అయినా నమ్మి నేను బయటకు వచ్చినప్పుడు అసలు పిలిపించలేదు కదా, కనీసం వార్నింగ్ ఇవ్వలేదు, చర్య తీసుకోలేదు. తర్వాత ఏదో పిలిపించి ఏదో సంతకం పెట్టమని అన్నట్టుగా తెలిసింది. కానీ అయినా సరే పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏం చేయరు, మమ్మల్ని ఏం పీకలేరని వీళ్ళు ఛాలెంజ్ చేసుకుంటూ ఈరోజు అపార్ట్మెంట్లో బీభత్సం చేస్తున్నారు. మొన్న నేను సెలవులని దా ఈ వేసవి సెలవులని ఇంటికి వెళ్ళినప్పుడు ఇరవై నాలుగో తారీఖున ఈ సదరు ఈ ప్రసన్న కుమారు ఇంకా కొంతమంది కుర్రవాళ్ళు కలిసి మాకు చెప్పకుండానే సీసీ కెమెరాలు బిగిస్తున్నామని చెప్పకుండానే వాళ్ళు వైరింగ్ చేసే ముందుగా క్రింద ఉన్నటువంటి నాలుగు ఫీజులు కూడా కట్ చేసి, ఇక్కడ ఫీజులు అంటే మామూలు కాదండి, ఒకవైపు పదిహేను ఉంటాయి, ఒకవైపు పది ఉంటాయి. ఇక్కడ కమిటీ వాళ్ళు కానీ లేదా నాలాంటి అంటే ఓనర్ కానీ తెలుసు తెలుసు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. అటువంటి ఛాంబర్కి వెళ్ళి వాళ్ళు ఆ ఫీజులు కట్ చేసి మామూలుగా యథాస్థానంలో ఉంచేశారు. అటు అలా చేసిన తర్వాత నా ఎదురుగా ఉన్న సీసీ కెమెరాని ఇరవై నాలుగో తారీఖున తీసేశారు. అలాగే నా తలుపును కూడా అక్కడ గొళ్ళాన్ని ప్రయత్నం చేశారు, వంగిపోయి ఉంది మేము వచ్చిన తర్వాత. అప్పుడు మేము ఇక్కడ ఇంటి పక్క వాళ్ళని అడిగితే అది కూడా ఇరవై ఏడో తారీఖున మేము నిర్ధారించుకొని బయట స్విచ్ చేయమన్నప్పుడు లైట్ వెలగటం లేదు. ఆందోళన పడిపోయి ఇంట్లో బంగారం ఉంది, డబ్బులు ఉన్నాయని భయం భయంతో మేము లగెత్తుకుంటూ తెల్లారుజాము కల్లా వచ్చేసి ఇరవై ఏడో తారీఖున మేము చూస్తే ఇక్కడ కరెంట్ లేదు, అక్కడ ఉన్నటువంటి ఆ గడి కూడా అట్లా వంచి ఉంది, బెండ్ చేసి ఉంది. మేము నిదానంగా తీసి తాళం తీస్తే సేఫ్గానే ఉంది లోపల, అది కూడా ప్రయత్నం చేశారు. మరి వాచ్మెన్ ఉన్నాడు. అలాగే వీళ్ళు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా ఈ ప్రసన్న అనేవాడు ఇక్కడే తిరుగుతూ ఉంటాడు, ఇతర ఇతర కుర్రవాళ్ళు కూడా ఇక్కడే తిరుగుతూ ఉంటారు. అయినా కూడా మరి చోరీ జరగటానిక ఏ ప్లాన్ చేశారో మాకు అర్థం కావటం లేదు. వెంటనే నేను ఇటు సిఐ గారికి కానీ ఆర్పేట సిఐ గారికి ఇంకా మన ఎస్పీ గారికి కూడా ఒక కాపీ నేను ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు. మరి అలాగే ఇన్ని చేసినా కూడా అడిగితే నేను ఇలా జరిగింది ఏంటని నేను అడిగితే ఈ ప్రసన్న ఏం చేశాడంటే మొన్న రెండు రోజుల క్రితం ఎదురుగా మా యొక్క అపార్ట్మెంట్ ముందుగా ఉన్నటువంటి ఆ ర్యాంప్కి వాళ్ళు ప్లాస్టింగ్ చేస్తున్నారు. పంచాయతీ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించినటువంటి మేస్త్రులు ఆ వాళ్ళు అన్ని కూడా పచ్చిగా ఉన్న సమయంలో వీళ్ళు మట్టి కాడ మట్టి పోస్తున్నట్లుగా ఉండటం మేము చూసాము. ఈ ప్రసన్న సదరు వ్యక్తులు ఆ సమయంలో మరి మా యొక్క పేర్లు రాసి మరి చండాలంగా అక్కడ రాయటం జరిగింది. దాన్ని మీడియా వారికి కూడా నేను చూపించాను. మరి అంత దరిద్రంగా వాళ్ళు ఆ రోజు రాయటం అక్కడ కింద ఉన్న వాళ్ళ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా చూశారు. కానీ ఏదో వాళ్ళు సరి చేస్తున్నారు అనుకున్నారు, కానీ రాయి ఏదో ఇది చేస్తారు అనుకోలేదు. కానీ అంత చండాలంగా రాశారు. మరి ఇన్ని జరిగినా కూడా పోలీసు వారు ఇంతవరకు మా మరి ఎటువంటి చర్యలు కూడా తీసుకోవటం లేదు. మరి మధ్యలో ఎన్నో సంఘటనలు జరిగాయి. మరి ఈ సంఘటనలో మేము తట్టుకోలేకపోతున్నాం. కాబట్టి దయచేసి మీడియా వారికి, ఇంకా మీడియా ద్వారా తెలిసిన వారందరూ కూడా మా మా ఎడల మీరు కనికరించి తగిన చర్య తీసుకోవడానికి ముఖ్యంగా పోలీసు వారు వచ్చి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మా అపార్ట్మెంట్లో మరి మేము నలభై లక్షలు పెట్టి నేను ఇక్కడ డెకరేట్ చేసుకొని లోన్ తీసుకొని ఇప్పుడు అప్పు కట్టుకుంటున్నాను. ఇటువంటి సమయంలో నేను వేరే ఇంటికి వెళ్ళాలంటే ఆర్థికంగా నేను బతకలేను. కాబట్టి దయచేసి నేను మీడియా వారికి కూడా వేడుకుంటున్నాను. అలాగే నేను పోలీసు వ్యవస్థ కానీ ఇతర వ్యవస్థలు ఎవరైనా సరే ఇది చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్పందించి మరి ఇటువంటి దుర్మార్గులపై మరి చర్య తీసుకోవడానికి ముఖ్యంగా అందరూ కూడా ముందుకు రావాలని, మరి అలాగే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఒక కమిటీ ఏర్పడటానికి పోలీసు వారు చర్యలు తీసుకొని.